bhagavad gita అధ్యాయము పదిహేడు. శ్రద్ధాత్రయ విభాగ యోగము. సహజ స్వభావమును అనుసరించి శ్రద్ధ, శ్రద్ధను అనుసరించి మనుషుల ప్రవర్తన, ఆలోచన. శ్రద్ధ మూడు రకములు: సాత్వికము, రాజసము, తామసము. శ్రద్ధ ఆహార అభిరుచులు. సాత్వికులు ఇష్టపడతారు ఆరోగ్యమును పెంచే పుష్టికరమైన తాజా ఆహార పదార్థములను. రజోగుణము వారు అనారోగ్యమును కలుగచేసే వాటిని. తామసికులు అపరిశుద్ధ ఎండిపోయిన మిగిలిపోయిన వాటిని. శ్రద్ధ యజ్ఞములు. సత్వగుణము వారు శాస్త్రీయముగా శ్రద్ధతో ఫలితములను ఆశించకుండా చేస్తారు యజ్ఞములను. రజోగుణము వారు గర్వముతో భౌతిక లాభాలను ఆశిస్తూ చేస్తారు. తమోగుణము వారు అశ్రద్ధతో శాస్త్ర విరుద్ధముగా చేస్తారు. శ్రద్ధ తపస్సు. శారీరక తపస్సు అనగా శుచి, బ్రహ్మచర్యము, అహింస, నిష్కపటములతో చేయు విఘ్నుల గురువుల పరబ్రహ్మ ఆరాధన. వాక్కు తపస్సు అనగా ఉద్వేగము కలిగించని సత్యమైన ఆహ్లాదకరమైన పలుకులు, వేదముల పఠనము. మనోతపస్సు అనగా ప్రశాంతమైన మనస్సు, సౌమ్యత, పవిత్ర ఆలోచన, మౌనము, ఆత్మ నిగ్రహము. ఈ మూడు తపస్సులను సత్వగుణము వారు చేస్తారు శ్రద్ధతో ఫలితములను ఆశించకుండా. రజోగుణము వారు చేస్తారు అస్థిరమైన అశాశ్వతమైన గౌరవ ప్రతిష్టలను ఆశించి. తమోగుణము వారు చేస్తారు తెలివి తక్కువ అయోమయ భావాలతో వారిని వారు ఇతరులను బాధపెడుతూ. శ్రద్ధ దానాలు. సత్వగుణము వారు చేస్తారు దానాలను ప్రతిఫలము ఆశించకుండా అర్హులైన వారికి సరియైన స్థలములో. రజోగుణము వారు చేస్తారు అయిష్టముగా ప్రత్యుపకారమును ఆశించి. తమోగుణము వారు చేస్తారు అగౌరవంగా అనర్హులకు తగని కాలములో ప్రదేశములో. త్రిగుణముల ప్రభావము నుండి బయటపడే మార్గము గుర్తుపెట్టుకో. శ్రద్ధ లేకుండా ఏది చేసినా అర్పించినా ఈ జన్మకే కాదు, వచ్చే జన్మకు కూడా ఉపయోగపడదు. అందుకని శ్రద్ధతో చేయి యజ్ఞాలను, తపస్సును, దానాలను ఓం తత్ సత్ అని ఉచ్చరిస్తూ.
ఓంకారమును ఉచ్చరిస్తారు వేద విధులు ప్రతి యజ్ఞము దైవకార్యములు ముందు. తత్ చిహ్నము అనాపేక్షకు, భౌతిక బంధముల నుండి విముక్తికి. సత్ చిహ్నము మంచితనమునకు, పరబ్రహ్మకు. ఓం తత్ సత్. శ్లోకము పదహారు. మనః ప్రసాదః సౌమ్యత్వం మౌనమాత్మ వినిగ్రహ భావ సంశుద్ధిరిత్యేతత్ తపో మానస ముచ్యతే. మనోతపస్సు అనగా ప్రశాంతమైన ఆలోచన, పవిత్రమైన భావము, సౌమ్యత, మౌనము మరియు ఆత్మ నిగ్రహము. ఓం.